ఈ స్వస్తిక్ సీడ్స్ వేసాం సార్. ఇది పక్క ఇత్తనం కంటే పోల్చుకుంటే మనకు ఇదే కనపడుతుంది సార్. మనకి కలర్ బాగానే ఉంది. ఇప్పుడు వేరే ఇత్తనం ఏంటంటే కింద సైజ్ వచ్చి పైకి వచ్చేసరికి ఇంకా బుడ్డ బుడ్డ పడుతుంటాయి, వాటిల్లో పవర్ అయిపోయి మనకు ఇవి చూసుకుంటున్నాం కాబట్టి మనకు కొసకు కూడా ఇవే వచ్చినాయి. మన మెయిన్ గా ఇత్తనం ఎక్కువ ఉంది, వాటిల్లో గట్టిగా ఉంది. అదే ఇత్తనం ఎక్కువ ఉన్నప్పుడు మనకి ఆటోమేటిక్ మనం ఇన్ని అయితే అనుకుంటే అన్ని అయితే వెయిట్ ఈ మనం 10 అనుకుంటే 10 వస్తుంది, ఎందుకంటే ఇత్తనం ఎక్కువ ఉంది. ఇది బొబ్బర కాపింది సార్ మెయిన్ గా సార్. మరి ఏరు కుళ్ళు అంటే అసలు రాలేదు, ఏరు కుళ్ళు రాలేదు, మనకి కొమ్మ కుళ్ళే రాలే, అన్నింటికి కూడా ఆపింది. మందులు ప్రతి ఇది కొట్టాలి ఇది కొట్టాలి, ప్రతి మందు మనకు వాట్సాప్ చేయటం కానీ అవి బాగుంది సార్. అవి ఎవరు చేస్తారు సార్? మనం ఇంత ఇచ్చేసి వదిలేసి ఎవరు 1 రోజుల్లో కూడా మనకి పద్దాక తోట అయిపోయేంత వరకు ఈ మందు కొట్టు ఈ మందు కొట్టు అని చెప్పడం అనేది మనకి బాగా 3 days 4 days కి కాల్ చేస్తూనే ఉంటారు, ఈ మందు కొట్టు ఈ మందు కొట్టొద్దు ఇది కొట్టండి అని చెప్పడం అనేది బాగుంది సార్ మనకి. అదే విత్తనం మీద బాగుంది. చిక్కటి కాపు నాకు నచ్చింది సార్.
స్వస్తిక్ తేజ.